హలో విఎస్ విఎస్ నేను మీకు ఈ వీడియోలో జిమ్కు వెళ్ళే అబ్బాయిలు చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటారు, వాటి గురించి మీకు జాగ్రత్త కోసం చెప్తాను. ఏం లేదు సార్, నేను కండలు రాయడానికి పేరు తెచ్చుకోవాలి కదా సార్, మంచి జిమ్ కోసము వెళ్ళాల్సిందే కదా సార్. వెళ్ళ ఇదేంటి సార్ జిమ్కు వెళ్ళడం తప్పంటారా ఏంటి మీరు? మీరేంటి మరి ఈ వీడియోలో జిమ్కి వెళ్తున్నారా, ఈ పనులు చేయకండి అంటున్నారే? రెగ్యులర్ ఎక్సర్సైజే కదా చేసేది, మేమేం చేస్తున్నాం? నువ్వు రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తే చాలా మంచిది. నువ్వు వెళ్ళింది దేనికోసం? సిక్స్ ప్యాక్ ఏదో అన్నావు, సిక్స్ ప్యాక్ కోసం వెళ్ళి ఫ్యామిలీ ప్యాక్ మీద ఎఫెక్ట్ పడకుండా చూసుకోవాలి మీరు. అంటే ఇదేంటి సార్ సిక్స్ ప్యాక్ ఏంటి, ఫ్యామిలీ ప్యాక్ ఏంటి, ఏం అర్థం కావట్లేదు కదా. ఎస్, మీరు వినేది కరెక్టే. మీరు జిమ్కి వెళ్తారండి, కార్డియో మంచి మీ జిమ్ ట్రైనర్ ఎక్సర్సైజులు అన్నీ చేయిస్తున్నారు. కానీ మీరు సార్ మంచి కొండలు సార్, సిక్స్ ప్యాక్ కావాలి బాబు అని ట్రైనర్ని పెట్టుకొని నువ్వేం చేస్తావు నాకు తెలియదు, మూడు నెలలలో నాకు ప్యాక్స్ రావాల్సిందే అంటాడు మనోడు. మూడు నెలలలో అంటే కష్టం కానీ సార్ మీకు ఒక మంచి విధానం చెప్తాను, టెస్టోస్టిరోన్ బూస్టర్ ఇంజెక్షన్స్ తీసుకుంటే సార్ ఎక్సలెంట్గా మూడు నెలల్లో రావచ్చు సార్, బాగా ఎక్సర్సైజ్ చేయిస్తా, నేను చెప్పిన ఈ టెస్టోస్టిరోన్ ఇంజెక్షన్స్ తీసుకోండి, ఇంకా మీకు సిక్స్ ప్యాక్స్ రావాల్సిందే సార్ అంటాడు. ఆయన చెప్పింది కరెక్టే. ఎందుకంటే టెస్టోస్టిరోన్ను మీరు ఎప్పుడైతే ఇస్తారో అది మీకు బాడీ మజిల్ బాగా పెరిగేటట్టు చేస్తుంది, ఫ్యాట్ తగ్గుతుంది, సో మీకు కండలు వచ్చినట్టు ఉంటాయి, వాస్తవమే. కానీ ఇందాక మీకు అన్నగా జాగ్రత్తగా ఉండాలని, ముఖ్యంగా ఎవరు జాగ్రత్తగా ఉండాలి అంటే మీరు జిమ్కి వెళ్తున్నారు మంచిదే, పిల్లలకు ప్లాన్ చేస్తున్నారా? అబ్బాయిలు మళ్ళీ అడుగుతున్నాను, ఏమంటే మీరు పిల్లలకు ఫర్టిలిటీ ప్లాన్ చేసుకుంటున్నారా? దయచేసి testosterone injections any form, injection కావచ్చు, ట్యాబ్లెట్ ఫామ్ కావచ్చు, మెటీరియల్గా ఏదన్నా ఉంది పౌడర్ కలుపుకొని తాగండి, వద్దు. ఏం సార్ అంత సీరియస్ అవుతున్నారని మీరు అనొచ్చు, నిజం చెప్తున్నాను. మీకు ఎందుకు టెస్టోస్టిరోన్ తీసుకుంటే డేంజరో చెప్తా. టెస్టోస్టిరోన్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఏ ఫామ్లోనైనా ఆ ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్స్ ఇది వెళ్ళి స్పెర్మటోజెన్సిస్, మన sperm ఏర్పడే ప్రొసీజర్ ఉంటుంది, దాన్ని ఇంపాక్ట్ చేస్తుంది. మనకు బ్రెయిన్ నుంచి ఎఫ్ఎస్హెచ్ హార్మోన్ ఇస్తుంది, దాని మీద నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇంపాక్ట్ ఉంటుంది. అంటే ఎక్కువ టెస్టోస్టిరోన్ ఎక్కువైపోతే ఎఫ్ఎస్హెచ్ తగ్గిపోతుంది, ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఈ హార్మోన్ తగ్గిందనుకోండి sperm ప్రొడక్షన్ మీద ఎఫెక్ట్ పడి తగ్గిపోతుంది. ఇది వాస్తవం. ఈ మెకానిజం మీకు తెలవాలని చెప్తున్నాను, సింపుల్ వేలో చెప్తున్నాను. దయచేసి మీరు జిమ్కి వెళ్తే మీకు సిక్స్ ప్యాక్ రావచ్చు, కానీ మీ ఫ్యామిలీ ప్యాక్ మాత్రం పోగొట్టుకుంటారు. మీ ఫ్యామిలీని అంటే మీ పిల్లల్ని మీరు కనలేరు. ఇది వాస్తవం. మీకు ఇంకో మాట చెప్తాను, సార్ నేను ఈ దాన్ని ఏదో అంటారు, అంటే ఈ ప్రిపేర్ అవుతుంటారు చూడండి బాడీ బిల్డర్స్, వాళ్ళకి ఎగ్జామినేషన్ పడుకొని మా చూస్తూ ఉంటాను, ఇంత అయిపోయింటాయి టెస్టీస్. ఏంటంటే అవును సార్ నేను బిల్డింగ్ చాలా నేషనల్ ప్లేయరు, స్టేట్ లెవెల్ ఇట్లా చెప్తూ ఉంటారు. ఏమంటే కొన్ని తీసుకొని ఉంటాం కదా సార్, దాన్ని టెస్టీస్ చిన్నగా అయిపోయి ఉంటుంది, బాడీ చూస్తే మనం ఉంది అసలు దిట్టంగా ఉంటుంది, టెస్టీస్ ఏమో బఠానీ గింజంత అయిపోయి ఉంటుంది. నిజమండి, ఇవన్నీ మేము ఒకరోజు రెండు రోజులు చూసే కాదు. నేను ఒక వీడియో చెప్తున్నాను అంటే అట్లీస్ట్ ఒక thirty to forty cases experience వచ్చిన తర్వాతే చెప్తాను. ఈ మధ్యలో మీరు చూసారు సినిమాలు చూసినప్పుడు మన హీరోయిన్స్ అసలు ఆ సినిమాలో ఆ బాడీ చూపించనీకి ఒక సాంగ్ అన్నా ఉంటుంది, సాంగ్ అంతా మనోడు అసలు ఏముండదు, పిచ్చెక్కిస్తుంటాడు డ్యాన్స్, సిక్స్ ప్యాక్, లేదా ఫైటింగ్ చేస్తుంటాడా మనోడు, రౌడీని కొట్టిన రౌడీ గాడు అంగీ తీస్తాడు, భలే డైరెక్ట్ మనోళ్ళు తెలుగు సూపర్ మనోళ్ళు. ఎందుకంటే వాడు అంగీ తీసేది ఎందుకు, లాగి తీయని కాదు, బాడీ చూపించాలిగా ఇట్లా. అవి చూసి పిల్లలు కొందరు ముఖ్యంగా జస్ట్ ఇంకా సిక్స్ సెవెన్ మంత్స్లో ఉండగా, లేదు సార్ బాడీ పెంచుకుంటే ఎట్లా సార్, భలే వాళ్ళు మీరు అని ఇలా ఈ మన బాడీ బిల్డింగ్ కోసమని జిమ్కి వెళ్ళి తెలియక, తెలిసి కాదు తెలియక డైరెక్ట్ టెస్టోస్టిరోన్ తీసుకుంటూ ఉంటారు. జాగ్రత్త సుమా. మీకు డౌట్ ఉంది, మీకు నిజంగా టెస్టోస్టిరోన్ ఇంప్రూవ్ కావాలి అని అనుకుంటే మీరు కలవాల్సిన వ్యక్తి మంచి ఆండ్రాలజిస్ట్. మేము టెస్టోస్టిరోన్ ఇంప్రూవ్ చేస్తాం, కానీ ఈ ఇంజెక్షన్స్ కాదు, వేరే ట్యాబ్లెట్స్ ఉంటాయి, వేరే ఇంజెక్షన్స్ ఉంటాయి. మన sperm ఏ ఎఫెక్ట్ కాకుండా, టెస్టిస్ ఏ ఎఫెక్ట్ కాకుండా ఉండే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, వాటిని మనం సజెస్ట్ చేస్తాము, దానివల్ల మీకు మంచిగా అవుతుంది. సో ఎస్, నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు గనక టెస్టోస్టిరోన్ తక్కువగా ఉందనో లేదా బాడీ బాగా పెంచుకోవాలనే కోరిక ఉంటే మంచి ఆండ్రాలజీ డాక్టర్ గారిని కలవాలి తప్ప జిమ్కి వెళ్ళిపోయి అక్కడ ఉండే gym trainers really they are very good, కానీ వాళ్ళు ఏమండి మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారా, పిల్లలు అయిపోయారు కదా అన్నీ అడగరు కదండి. వాళ్ళ ప్రొఫెషను వాళ్ళ క్యాడర్లో వాళ్ళు మీరు అడిగిన కార్యక్రమాన్ని వాళ్ళ ప్రక్రియ ద్వారా సద్వినియోగం చేసి మీకు బాడీని ఇప్పించడం వాళ్ళ బాధ్యత, అంతే తప్ప వాళ్ళని ఎప్పుడు తప్పు పట్టకూడదు, లేదా వాళ్ళకు తెలియదని కాదు. నేను ఇంకా లాస్ట్ టూ వీక్స్లో ఒక ఇద్దరిని చూశాను, ఎక్సలెంట్ అండి. వాళ్ళ జిమ్ ట్రైనర్ నువ్వు ఇది వాడకూడదని చెప్పి, నువ్వు కావాలంటే నేను ఒకసారి డాక్టర్ గారిని కలిసి వచ్చే ఇవి వాడచ్చని ఇచ్చారు, కావాలంటే ఇవి వాడని చెప్పారు. తెలివైన వ్యక్తి. అటువంటిది ఉంటే మీరు ఓకే, కానీ దయచేసి టెస్టోస్టిరోన్ డైరెక్ట్ తీసుకోవద్దు. మీ ఆవిడకు వచ్చే ప్రెగ్నెన్సీ మీద చాలా ఇంపాక్ట్ ఎందుకుంటుంది అంటే మీ sperm క్వాలిటీ తగ్గిపోతుంది, sperm count తగ్గిపోతుంది. Thank you. Yes.